మల్లికార్జున్. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈ టూరిజం అనేది అప్పట్లో 20 ఇయర్స్ బ్యాక్ చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేసినప్పుడు ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో స్టిల్ అవే కంటిన్యూ అవుతున్నాయి తప్ప గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ దీని మీద ఫోకస్ చేయటం కానీ, దీని డెవలప్మెంట్ కోసం కానీ, తర్వాత కొత్త ఎక్విప్మెంట్స్ని యూజ్ చేసి ఇంకా అడ్వాన్స్డ్గా టూరిజం డెవలప్ చేస్తే ఇది ఒక మంచి ఇన్కమ్ సోర్సు. అయినా గవర్నమెంట్ దీని మీద ప్రాపర్ ఫోకస్ పెట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోవట్లేదు. తర్వాత వచ్చే పర్యాటకుల్ని కూడా సరిగ్గా, అంటే ఇప్పుడు ఒక దైవభక్తితో వచ్చినప్పుడు ఆహ్లాదం, ఉత్సాహం ఇవన్నీ ఉండటం కోసం ఈ అరేంజ్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. వీటి మీద ఇంకా దృష్టి కేంద్రీకరించి మంచి ఎక్విప్మెంట్స్, తర్వాత మంచి సేఫ్టీ మెజర్స్, తర్వాత అకామిడేషన్స్, తర్వాత ఫుడ్ ఫెసిలిటీ ఇవన్నీ ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ మంది రావడానికి సోర్స్ ఉంటుంది. దీని మీద ప్రాపర్గా అంటే దీన్ని పబ్లిక్లో కూడా తీసుకెళ్లేలాగా పబ్లిసిటీస్ కూడా చాలా అవసరము. వీటి మీద కూడా ప్రజెంట్ గవర్నమెంట్స్ ఫోకస్ చేస్తున్నట్టుగా లేవు. అంటే ఆ రోజు ఎస్టాబ్లిష్ చేసినా స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా దీన్ని ఇంకా కొంచెం మంచిగా డెవలప్ చేసి మార్కెట్లోకి మంచిగా తీసుకెళ్తే ఇవాళ చాలా టూరిజం అనేది not only Telangana and India, బయట కంట్రీస్ నుంచి కూడా మన ఈ హిస్టారికల్ టెంపుల్స్ చూడటానికి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వాటికి తగ్గ సదుపాయాలు మనం కల్పించినట్టయితే ఇది ఒక మంచి ఆదాయ వనరులాగా మనం మార్చుకునే అవకాశం కలుగుతుంది.